బీసీ కులాలలోని పిచ్చగుంట్ల, బుడబుక్కల, దొమ్మరి, తమ్మల కులాల స్థితిగతులను తెలుసుకునేందుకు తాము vemulawadaకు వచ్చామని బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ తెలిపారు. రాష్ట్ర BC commission chairman G Niranjan, సభ్యులు రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, శ్రీమతి రంగు బాలలక్ష్మి బుధవారం vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ ఆవరణలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సోషియో ఎకనామిక్ కుల గణన సర్వే నిర్వహించి అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్ పెంపు బిల్లు ఆమోదించిందని వెల్లడించారు. తమ కులం పేరు విద్యాలయాలు, ఉద్యోగ స్థలాల్లో పిలుచుకునేందుకు ఇబ్బంది పడుతున్నామని, ప్రత్యామ్నాయ పేరు ఇవ్వాలని పిచ్చిగుంట్ల, బుడబుక్కల, దొమ్మరి వారి విజ్ఞప్తులు అందజేశారని వివరించారు. వారి కులాల పేరు మార్పు కోసం ఇప్పటికే ఆయా కులాల ప్రతినిధులతో చర్చించామని తెలిపారు. విజ్ఞప్తులు అందజేసిన వారి స్థితిగతులు నేరుగా తెలుసుకునేందుకు జిల్లా పర్యటనకు తాము వచ్చామని చైర్మన్ పేర్కొన్నారు. పరిశీలన అనంతరం ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని స్పష్టం చేశారు. జిల్లాలోని vemulawada, సిరిసిల్లలోని పలు ప్రాంతాల్లో పర్యటించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ అధికారి రాజా మనోహర్ రావు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. లంబోదర పీతాంబర పరిమళ మందారా స్వర్ణే శుండే వక్త్రే శుండత్రే నయన దాసురామాసా పటమాధీసేన సంగష్టి పామా నిర్వాణి రక్షా మాసురవర గజవదనా.
అట్లా చేయలేదు, డిస్టర్బెన్స్ అని.
మళ్ళీ కులం సర్టిఫికెట్ కావాలి.
మళ్ళీ దానికి ఏమన్నా ప్రాబ్లం అవుతుందని.
మరి అట్లాంటి వాళ్ళు ఇక్కడ
తెలుసా? మీ కులం పేరు మంచిగా లేదని అందరు బాధపడుతురు కదా, ఆ కులం పేరు మారాలి. మీరు ఎట్లా బతుకుతున్నారు, మీ జీవితాలు ఎట్లా ఉన్నాయో తెలిస్తే గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ ఎట్లా అప్లై చేసుకోవాలనే దాంట్లో రావాలి.
సొంత ఇల్లా, పెంకటిల్లా ఎట్లా?
కొన్ని కులాల పేర్లు తిట్టు పదాలుగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పిచ్చగుంట్ల, దొమ్మర, బుడబుక్కల. ఆ కులాల పేర్లు అనేది మార్చాలి. మా పిల్లలు కాలేజీలో, స్కూల్లో వెళ్ళినప్పుడు సమాజంలో మమ్మల్ని చులకన భావంతో చూడటం జరుగుతుంది. మాతో, మా పిల్లలతో ఇతర కులస్తుల పిల్లలు అనేది మమేకం కావటం లేదనేది రిప్రజెంటేషన్స్ గతంలో రావటం జరిగింది. దానికి బీసీ కమిషన్ అనేది ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఈ కులాల మార్పుల్లో గురించి ఆబ్జెక్షన్స్ కాల్ఫర్ చేసి బీసీ కమిషన్ ఆఫీస్లో ఈ అన్ని కులాల వారి యొక్క సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఇప్పుడు ఫీల్డ్లో అంటే స్థానికంగా ఉన్న ఎవరైతే ఈ కులాలకు సంబంధించిన వారు ఉన్నారో వారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఎందుకు న్యూనతా భావంతో ఫీల్ అవుతున్నారు, వారిని ఏ విధంగా అనేది సమాజంలో వేరుగా చూస్తున్నారు అనే విషయాన్ని వారి ద్వారా తెలుసుకోవటానికి అనేది రావడం జరిగింది. ఇంతకుముందు మహాలక్ష్మి నగర్లో దొమ్మర బస్తీకి వెళ్ళటం జరిగింది. అక్కడ చదువుకున్న పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు కూడా ఏ విధంగా వాళ్ళు బాధపడుతుందనే మాట చెప్పడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఏమైనా వ్యాపారం చేసుకున్నా కానీ వ్యాపారం చేసుకుంటే వాళ్ళ కులం అనేది దొమ్మర కులం అని తెలిసిన తర్వాత ఎవరు తమ దగ్గరకు వచ్చి కొనే పరిస్థితి లేకుండా పోతుందన్న మాట కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పిచ్చగుంట్ల కులానికి సంబంధించిన వారు ఇక్కడ సుమారు 300 కుటుంబాలు ఉన్నవన్న మాట చెప్పడం జరిగింది. మేము కూడా ఈ లొకాలిటీ మొత్తం తిరిగి చూడటం జరిగింది. వారు కూడా పిల్లలు అనేది మంచిగా చదువుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ముగ్గురే చదువుకున్నారు, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిందన్న మాట చెప్పడం జరిగింది. వారు కూడా పిచ్చగుంట్ల అనే సర్టిఫికెట్ తోటి వాళ్ళు కూడా ఇన్సల్ట్ ఫీల్ అయ్యేసి మళ్ళా కొందరు పెద్దలు చెప్పడంతో వాళ్ళు చాలా వరకు గోత్రాల కులం పేరు మీద సర్టిఫికెట్లు తీసుకోవటం జరిగింది. మొన్న జరిగినటువంటి కాస్ట్ సర్వేలో కూడా వీళ్ళు గోత్రాల పేరుతోటనే అలా రికార్డ్ చేయించుకోవటం జరిగింది. సో ఈ పిచ్చగుంట్ల పేరును వంశరాజుగా మార్చుకునేసి రిప్రజెంటేషన్స్ రావటం జరిగింది. ఫైనల్గా ఒక డిసిషన్ అనేది తీసుకోవటానికి అనేది బీసీ కమిషన్ నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్లో సమావేశమై ఒక నిర్ణయం తీసుకోబోతుందన్న మాట కూడా మనం చేస్తాం. తర్వాత భవిష్యత్తు తరాల్లో మన పిల్లలు బాధపడకుండా ఏం చేయాలనో ఆ దిశలో బీసీ కమిషన్ ఆలోచిస్తుంది. నేను ఇంతకుముందు చెప్పిన మార్నింగ్ ఫస్ట్ ఈ తమ్మలి వాళ్ళని కలిసిన వాళ్ళ వాళ్ళ సమస్య చెప్పిండ్రు, దొమ్మరి వాళ్ళని కలిసడం, వాళ్ళ వాళ్ళ సమస్య చెప్పిండ్రు. ఆడపిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతుండ్రు, ఏ విధంగా జీవన విధానం గడుస్తుంది, అది కూడా మేము అనేది చూడటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అందరూ ముక్త కంఠంతో వీళ్ళనేది పిచ్చగుంట్ల పేరును వంశరాజుగా మార్చమనేసి వారు చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ 300 కుటుంబాలు ఉన్నమంటే చాలా వరకు ఆ ఇళ్ళకు కూడా వెళ్ళి చూడటం జరిగింది. వారితో ఇక్కడ అక్కడ కూడా మనం చేసింది ఏంటంటే, ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ పథకం కింద ప్రభుత్వం ఒక 75 వృత్తులను అనేది సెలక్షన్ చేసి అందుకు గాను ఒక 4 lakhs rupees అనేది ప్రభుత్వం తరఫున ఇచ్చే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వీరందరితో కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఏంటంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారో దానికనేది మీరు అప్లై చేయండి. మీకు సర్టిఫికెట్స్ లేవ ఇవ్వటంలో ఇబ్బంది అవుతుందంటే ఇక్కడ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, వారు చెప్పిండ్రు మీరు ఈ స్కీమ్లో అప్లై చేసుకుంటానికంటే మేము ఇమ్మీడియట్గానే ఇస్తామన్నమాట వారు కూడా చెప్పడం జరిగింది. సో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం ఏవైనా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తుంది, అవకాశం ఇస్తుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే బాధ్యత మనపై ఉంటుంది. వాళ్ళకందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో
ఈ క్యాస్ట్ వాళ్ళు ఇంకెక్కడెక్కడ ఉన్నారు సార్ స్టేట్లో, తెలంగాణ స్టేట్లో?
నల్గొండ, ఈవెన్ హైదరాబాద్లో కూడా ఉన్నారు. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉన్నారు వాళ్ళు. సో ఎక్కడెక్కడ ఉన్నా కానీ వాళ్ళందరితో చాలా వరకు వచ్చేసి రిప్రజెంటేషన్ చేస్తుండ్రు. ముందు ఫీల్డ్ విజిట్ గురించి అనేసి ఇక్కడికి రావటం జరిగింది.